నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికల వేళ ఏపీలో మరో కొత్త పార్టీ ఆవిర్భవించింది. మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ రాజకీయంగా అడుగులు వేశారని చెప్పుకోవాలి. సో ఇక లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేరుతో కొత్త పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేశారు. ఇప్పటికే మాజీ సిబిఐ జాయింట్ డైరెక్టర్గా ఉన్నటువంటి జేడీ లక్ష్మణ్ కూడా జై భారత్ పార్టీని స్థాపించి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో మరో మాజీ ఐఏఎస్ అధికారి కొత్త పార్టీని స్థాపించి గత కొంతకాలంగా కూడా ప్రజల్లో మమేకమవుతున్నటువంటి నేపథ్యంలో ఫిబ్రవరి 14వ తారీఖున నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణం నుంచి ఆయన 15 అంశాలతో మేనిఫెస్టోను కూడా విడుదల చేశారు. దీనికంటే ముందు లిబరేషన్ కాంగ్రెస్ అంటూ కూడా తన పార్టీ పేరును ప్రకటించారు. మరోవైపు మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఏర్పాటు చేసినటువంటి పార్టీ అదే వేదికపై నుంచి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. సీఎం జగన్ను నేరుగానే ఆయన తన వ్యాఖ్యల ద్వారా టార్గెట్ చేశారు. ముఖ్యమంత్రి పేదల కోసం యుద్ధం చేస్తామంటూ కూడా మాటలు ప్రస్తావించారు. కానీ పెత్తందారులు దోచుకున్నటువంటి భూములను పేదలకు ఇచ్చి సీఎం జగన్ నిజాయితీ చాటుకోవాలంటూ కూడా సీఎంను డిమాండ్ చేశారు. సో ఇక ఆ తర్వాత ఐక్యత విజయపదం పాదయాత్రతో సహకరించి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆయన ధన్యవాదాలు తెలుపుతూనే దృఢమైనటువంటి సంకల్పంతో పాదయాత్ర ప్రారంభించాను, అన్నిటికీ తట్టుకొని పాదయాత్ర పూర్తి స్థాయిలో విజయవంతం సాధించడం కూడా ఆనందంగా ఉందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అయితే అధిక జనులకు పేదరికం నుంచి విముక్తి కలిగించాలనే ఆ ధ్యేయంతో ఆయన పాదయాత్ర చేసినట్టుగా, మరోవైపు ఎవరు చెప్పుకున్నా లబ్ధి కోసమో దీనిని చేపట్టలేదంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. మరోవైపు బడుగు బలహీన వర్గాలకు అభ్యున్నతి కోసం తాను ఈ పాదయాత్ర చేసినట్లు కూడా చెప్పారు. మరోవైపు రాష్ట్రంలో రాజకీయ వ్యవస్థ కొంత సభ్య సమాజం సిగ్గుపడే పరిస్థితులు కూడా ఉందని కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మరోవైపు రాజకీయ వ్యవస్థను నూతన ఒరవడిని తీసుకొచ్చి రాజనీతిజ్ఞుడిగా రాజకీయాలను కొంత సుపదంలో కూడా తీసుకొస్తానంటూ కూడా మాట ఇచ్చారు. మరోవైపు భూమి సంపద లేకుండా అధిక జనులు ఉండటమే దీనికి కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. మరోవైపు వైసీపీ, tdp ఇతర పార్టీల పాలన సాగించినప్పటికీ అధిక ప్రజలు మాత్రం ఎప్పుడూ పేదలుగానే మిగిలి ఉన్నారంటూ కూడా ఆయన ఆరోపించారు. మరోవైపు చంద్రబాబు పేదల కోసం సంపద సృష్టిస్తానని అంటున్నారు. అయితే గత tdp పాలనలో కూడా పేదల భూములు లాక్కోలేదా అంటూ కూడా ఆయన tdp ని కూడా కొంత ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక రాష్ట్రంలో సెక్యులరిజం అనేది ఉందా అని కూడా ఆయన నిలదీశారు. మరోవైపు మైనార్టీలకు, బడుగులకు రక్షణ లేకుండా పోయిందని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వంతో పాలన సాగించడానికి ఒక వేదిక సిద్ధం చేస్తున్నట్లు కూడా పేర్కొన్నారు. సో ఇక ఈ అంశాలన్నీ బాగానే ఉన్నాయి. జగన్ టార్గెట్ చేశారు, చంద్రబాబును కూడా టార్గెట్ చేశారు. సో ఇవాళ ఇట్లా ఎన్నికల నాటికి చిన్నా చితక పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తరచూ అంటే సో ఇప్పటికే కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ ఉంది. మరోవైపు మాజీ సిబిఐ జేడీగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ ఆయన పార్టీ పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు రాజకీయంగా. మరోవైపు తాజాగా విజయ్ కుమార్, ఇట్లా మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కూడా యాక్టివేట్ అవుతుంది షర్మిల అధ్యక్షురాలు అయిన తర్వాత. సో ఇట్లా అన్ని పార్టీలు ఒక్కసారిగా యాక్టివేట్ అయ్యి కొత్త పార్టీలు తెర మీద పుట్టుకొస్తున్నటువంటి సందర్భంగా మరి ఏ రాజకీయ పార్టీకి ఇది కొంత నష్టం వాటిల్లే అవకాశం? ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ గండి పడుతుందా, లేకుంటే మాజీ విజయ్ కుమార్ ఏర్పాటు చేసినటువంటి పార్టీ అయినా, లేకుంటే మాజీ సిబిఐ జేడీ లక్ష్మణ్ ఏర్పాటు చేసినటువంటి జై భారత్ పార్టీ ద్వారా అయినా ఎంత మేరకు ఇంపాక్ట్ ప్రజల్లో ఉండే అవకాశం ఉంది? కనీసం వీళ్ళు ఎంత పర్సెంట్ ఓట్లను చీలుస్తారో, చీలిస్తే కనుక ఏ పార్టీకి నష్టం అనేది కూడా కొంత రాజకీయంగా పెద్ద ఎత్తున వాళ్ళ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త పార్టీలు తెర మీదకి రావడం ఖచ్చితంగా కూడా అది వ్యతిరేక ఓటు చీలి కొంత ప్రతిపక్షాలకు ఏమన్నా నష్టం వాటిల్లే అవకాశం ఉందా? తద్వారా ఇట్లాంటి పార్టీల వెనక ఎవరుండి నడిపిస్తున్నారు, తెర వెనక ఉండి కథ నడిపిస్తున్నారు ఎవరు అనే చర్చలు ప్రధానంగా ఇవాళ ప్రజల్లో డిస్కషన్ జరుగుతున్నాయి. మరొకసారి ఖచ్చితంగా కూడా రాజకీయంగా ఇట్లా పార్టీలు పుట్టుకొస్తున్నటువంటి తరుణంలో ఖచ్చితంగా దీని వెనకాల తెర వెనకాల ఉండి నడుపుతున్నటువంటి వేరే శక్తులు ఉన్నాయి, అందుకోసమే వేరే రాజకీయ పార్టీ లబ్ధి కోసమే వీళ్ళు ఇట్లా పార్టీలు పెడుతున్నారనే చర్చ ప్రజల్లో బహిరంగంగా ఉంది. సో మొత్తం మీద ఈ కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ఈ పార్టీల వెనక ఎవరున్నారనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద అది ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం అనేది మాత్రం ఖచ్చితంగా తెలియాలంటే ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.